ఈరోజు మేము ఈ యొక్క పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర ఉద్దేశం ఏంటంటే గల్లీ నుంచి
అమ్మాయిలు అమ్మాయిలతోనే మాట్లాడాలి, అబ్బాయిలు అబ్బాయిలతో.
గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ యొక్క ఆకలి కేకలు వినపడే విధంగా అనంత ప్రజలకు ఈరోజు ఆకలి మంటలు వెలిగిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క అనంతపురం జిల్లా ఈ యొక్క కరువు ప్రాంతం అని పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచే రన్ అవుతుంది. ఈరోజు కొత్తగా అనంతపురం జిల్లా బాగుపడింది లేదు, ప్రభుత్వం నుంచి వచ్చిన ఏ సహకారం లేదు. ఎక్కడి నుంచో వచ్చి మన బంధువు కాదు, మన వాడు కాదు, మన ఆత్మీయులాగా ఈరోజు ప్రతి ఊరిలో ఈ యొక్క ఆర్డీటీ సమస్యని ఈ యొక్క పేదల పాలిటగా నిలబెడుతూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రజల పాలిట అనంత ప్రజలకి ఉసురు తీసే విధంగా చేస్తున్నారు. ఈ యొక్క కోప ఈరోజు చూడండి, మన ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంత మరవించుకున్నా అమిత్ షా గారు మీరు ఎందుకు స్పందించలేదు? దీనిపైన మేము ప్రశ్నిస్తున్నాం. అనంతపురంలో ఉన్న పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఈరోజు కట్టకట్టుకొని ఢిల్లీకి వచ్చి, అయ్యా మా అనంతపురం ప్రజల కోసం, మా అనంతపురం ప్రజల కోసం మా పడుతున్న కష్టాలను చూసి అయ్యా అమిత్ షా గారు మాకు బిచ్చం వేయండి, ఎవరో అడుక్కొచ్చిన డబ్బులు మేము మాకు పెడుతుంటే మీరు మా అకౌంట్ని బ్లాక్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు అనంత సేవ్ ఆర్డీటీ సేవ్ అనంత ఈ యొక్క పాదయాత్రకు అన్ని గిరిజన సంఘాల మద్దతు ఈరోజు మహాపాదయాత్ర చేస్తున్నాం. ఈరోజు ఎనిమిదో తారీఖు కలెక్టరేట్కి మేము చేరుకుంటాం. కలెక్టరేట్ నుంచి పది రోజులు అంటే పదో తారీఖు వరకు, పదహారో తారీఖు వరకు కేంద్రానికి ఒక టైం ఇస్తున్నాం. ఎందుకంటే పదహారో తారీఖు లోపల ఎఫ్సిఆర్ఏ రీన్యూవల్ కాకపోతే ఈ